జయప్రద గారు పంతొమ్మిది వందల అరవై రెండు ఏప్రిల్ మూడున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రాజమండ్రిలో ఒక మధ్యతరగతి కుటుంబంలో కృష్ణ గారు, నీలవేణి దంపతులకు జన్మించారు. జయప్రద గారుకు బాల్యంలో డాక్టర్ అవ్వాలని కోరిక ఉండేది. ఈమె తల్లి ఈమెను ఏడవ ఏట నుంచే నాట్య సంగీత శిక్షణకు పంపించారు. తన తండ్రి, బాబాయిలు సినిమా పెట్టుబడిదారులైనప్పటికీ జయప్రద గారికి సినీ రంగ ప్రవేశం వారి ద్వారా లభించలేదు. పద్నాలుగేళ్ల వయసులో పాఠశాలలో ఒక నాట్య ప్రదర్శన చేస్తుండగా సినీ నటుడు ఎం ప్రభాకర్ రెడ్డి గారు ఈమెను చూసి జయప్రద అని నామకరణం చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో విడుదలైన భూమి కోసం సినిమాలో మూడు నిమిషాల పాటలో జయప్రద గారిని పరిచయం చేశారు. అలా మొదలైన జయప్రద గారి సినీ ప్రస్థానం రెండు వేల ఐదు వరకు మూడు దశాబ్దాల్లో ఆరు భాషల్లో మూడు వందలకి పైగా సినిమాల్లో నటించారు. పాఠశాల తర్వాత ఆమె రాజమండ్రిలోని రాజలక్ష్మి మహిళా కళాశాలలో చేరారు. జయప్రద గారు పంతొమ్మిది వందల ఎనభై ఆరు జూన్ ఇరవై రెండున సినీ నిర్మాత శ్రీకాంత్ గారిని వివాహమాడారు. నందమూరి తారక రామారావు గారి ఆహ్వానంతో పంతొమ్మిది వందల తొంభై నాలుగు అక్టోబర్ పదిన తెలుగుదేశం పార్టీలో చేరి రాజకీయ రంగ ప్రవేశం చేశారు జయప్రద గారు. ఆ తర్వాత ఈమె చంద్రబాబు నాయుడు గారి పక్షంలో చేరి తెలుగుదేశం పార్టీ మహిళా విభాగానికి అధ్యక్షురాలయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు ఏప్రిల్లో తెలుగుదేశం పార్టీ తరపున రాజ్యసభకు ఎన్నికయ్యారు. ఆ తర్వాత పార్టీ నాయకులతో వచ్చిన గొడవల వల్ల తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి జయప్రద గారు ములాయం సింగ్ యాదవ్ సమాజ్వాదీ పార్టీలో చేరి ఆంధ్ర నా జన్మభూమి కానీ ఉత్తరప్రదేశ్ నా కర్మభూమి అన్న నినాదంతో ఉత్తరప్రదేశ్లోని రాంపూర్ నియోజకవర్గం నుండి రెండు వేల నాలుగు మే పదమూడున లోక్సభకు ఎన్నికయ్యారు. జయప్రద గారు నటించిన కొన్ని తెలుగు చిత్రాలేంటో ఇప్పుడు చూద్దాం. భూమి కోసం, సీతా కళ్యాణం, శ్రీరాజేశ్వరి విలాస్ కాఫీ క్లబ్, మాంగళ్యానికి మరో ముడి, అంతులేని కథ, సిరిసిరి మువ్వ, సీతారామ వనవాసం, ఈనాటి బంధం ఏనాటిదో, నాయుడు బావ, కురుక్షేత్రం, చాణక్య చంద్రగుప్త, అందమే ఆనందం, అడవి రాముడు, యమగోల, శ్రీ తిరుపతి వెంకటేశ్వర కళ్యాణం, కృష్ణగారడి, రంగూన్ రౌడీ, దొంగలకు సవాల్, సూపర్ మ్యాన్, శ్రీవారి ముచ్చట్లు, సర్కస్ రాముడు, చండీప్రియ, ఊరికి మొనగాడు, అగ్నిపూలు, నలభై ఏడు రోజులు, స్వయంవరం, కృష్ణార్జునులు, ఏకలవ్య, దేవత, సాగర సంగమం, ముందడుగు, మేఘ సందేశం, అమరజీవి, అడవి సింహాలు, పులి బెబ్బులి, తాండ్ర పాపారాయుడు, సింహాసనం, వేట, విశ్వనాథ నాయకుడు, సంసారం, జీవిత ఖైదీ, మహారథి, శరభ అనే చిత్రాల్లో నటించారు. జయప్రద గారి రంగస్థల ప్రదర్శనల్లో చారిత్రాత్మక పాత్ర ఆమ్రపాలి విశేష ప్రజాదరణ పొందింది. జయప్రద గారు కూచిపూడి మరియు భరతనాట్యాలను అభ్యసించారు. శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం వారు ఆమెను గౌరవ డాక్టరేట్ చే సత్కరించారు. దీంతో పాటు రాజీవ్ గాంధీ అవార్డు, ఉత్తమ నటిగా నాలుగు సార్లు ఫిల్మ్ఫేర్ అవార్డులను అందుకున్నారు. రెండు వేల ఎనిమిదిలో ఆమె జీవనకాల సాఫల్య పురస్కారం అందుకున్నారు. కళా సరస్వతి అవార్డు, నర్గిస్ దత్ బంగారు పతకం, కిన్నెర సావిత్రి అవార్డు, శకుంతల రామన్ అవార్డు, ఉగాది పురస్కారం, చెన్నై మహిళా శౌర్య సమ్మాన్, ఉత్తమ్ కుమార్ అవార్డు మరియు శిరోమణి అవార్డులను అందుకున్నారు. రెండు వేల పంతొమ్మిది బీజేపీలో చేరి రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో ఆమె రాంపూర్ నుంచి పోటీ చేశారు. రెండు వేల పద్నాలుగు ఆర్ఎల్డి అభ్యర్థిగా బిజ్నోర్ నుంచి పోటీ చేసి ఆమె ఓడిపోయారు. రెండు వేల పదకొండు రాష్ట్రీయ లోక్ మంచ్ పేరిట స్వంత పార్టీని ఏర్పాటు చేశారు. అయితే అదంత విజయవంతం కాలేదు. రెండు వేల తొమ్మిది ముప్పై వేల ఓట్ల ఆధిక్యంతో గెలుపొంది ఆమె పదిహేనవ లోక్సభకు ఎన్నికయ్యారు. దీంతో పాటు ఆర్థిక కమిటీలో సభ్యురాలుగా నియమితులయ్యారు. రెండు వేల నాలుగు సమాచార సాంకేతిక కమిటీ, మహిళా సాధికారత కమిటీ మరియు నీటి సంరక్షణ మరియు నిర్వహణపై ఏర్పాటైన పార్లమెంటరీ ఫోరంలో సభ్యురాలుగా నియమితులయ్యారు. రెండు వేల నాలుగు సమాజ్వాదీ పార్టీ అభ్యర్థిగా రాంపూర్ నియోజకవర్గం నుంచి నెగ్గి ఆమె పద్నాలుగవ లోక్సభకు ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో రాజ్యసభ సభ్యురాలుగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు టీడీపీలో చేరారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో సినీ చిత్ర పరిశ్రమలోకి జయప్రద గారు అడుగుపెట్టారు. పది రూపాయల పారితోషికంతో కెరీర్ని మొదలుపెట్టిన ఒక హీరోయిన్ ఇప్పుడు కోట్లు తీసుకునే స్థాయికి ఎదిగారు. తన సుదీర్ఘ కెరీర్లో ఎన్నో బ్లాక్ బస్టర్స్ను ఖాతాలో వేసుకుని అనతి కాలంలోనే టాప్ హీరోయిన్గా రాణించారు. అయితే తన కెరీర్ ఫిక్స్లో ఉన్న సమయంలోనే ఆమె తీసుకున్న ఒక నిర్ణయం తన జీవితాన్ని మార్చేసింది. తన తొలి సినిమాకు పది రూపాయల రెమ్యూనరేషన్ అందుకున్న జయప్రద గారు తన నటనతో అనతి కాలంలోనే ఇండస్ట్రీలో టాప్ స్టార్గా ఎదిగారు. వరుస ఆఫర్లు అందుకొని సౌత్ ఇండస్ట్రీలో దూసుకెళ్లారు. ఆ తర్వాత బీ టౌన్ లోనూ తనేంటో నిరూపించుకున్నారు. అమితాబ్ బచ్చన్ గారు, ధర్మేంద్ర గారు, జితేంద్ర గారు వంటి టాప్ హీరోలతో నటించి అత్యధిక రెమ్యూనరేషన్ అందుకునే రేంజ్కు వెళ్లిపోయారు. అయితే కెరీర్ పీక్ స్టేజ్లో ఉన్న సమయంలో ఆమె తీసుకున్న ఒక నిర్ణయం వల్ల తన పర్సనల్ లైఫ్లో అనేక ఇబ్బందులు ఎదురయ్యాయి. అయినప్పటికీ ఆమె వాటిని ఎదుర్కొన్నారు. పంతొమ్మిది వందల అరవై రెండులో రాజమండ్రిలో జన్మించిన జయప్రద గారి అసలు పేరు లలితారాణిరావు గారు. స్కూల్లో చదువుతున్న సమయంలో ఆమె చేసిన డాన్స్ పెర్ఫార్మెన్స్ ని చూసిన ఒక డైరెక్టర్ ఆమెను ఒక సినిమాలో నటించేందుకు ఆఫర్ ఇచ్చారు. అలా తన పదమూడో ఏట సినీ రంగ ప్రవేశం చేశారు. భూమి కోసం అనే సినిమాలో ఆమె అతిథిగా కనిపించారు. ఇందుకు ఆమె పది రూపాయలు పారితోషికంగా అందుకున్నారు. స్క్రీన్ పై కనిపించింది తక్కువ సమయమే అయినప్పటికీ డాన్స్ తో జయప్రద గారు అందరినీ ఆకట్టుకున్నారు. దీంతో ఆమెను వరుస ఆఫర్లు వరించాయి. అలా తమిళ డైరెక్టర్ బాలచందర్ గారు తెరకెక్కించిన అంతులేని కథ సినిమాతో అఫీషియల్ ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత పలు తెలుగు, తమిళ్, కన్నడ సినిమాల్లో నటించి ప్రేక్షకులను అలరించారు. అయితే నెమ్మదిగా తన అడుగులు బాలీవుడ్ వైపుకి పడ్డాయి. అక్కడ అమితాబ్ బచ్చన్ గారు, జితేంద్ర గారు లాంటి అగ్రతారలు సరసన మెరిశారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో జయప్రద గారును బాలీవుడ్ కు పరిచయం చేస్తూ కె విశ్వనాథ్ గారు సిరిసిరిమువ్వ సినిమాను హిందీలో సర్గం పేరుతో రీమేక్ చేశారు. ఆ సినిమా భారీ విజయాన్ని సాధించింది. అక్కడ కూడా ఆమె రాత్రికి రాత్రే స్టార్ అయింది. ఆమె తొలిసారిగా ఉత్తమ నటిగా ఫిల్మ్ఫేర్ నామినేషన్ సంపాదించారు. కానీ ఆమెకు హిందీ మాట్లాడడం రాకపోవడంతో ఆమె విజయాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయారు. దర్శకుడు కె విశ్వనాథ్ గారు ఆమెను మళ్లీ హిందీ చిత్రాల్లో ప్రవేశపెట్టడానికి మూడు సంవత్సరాలు పట్టింది. కామ్చోర్ అనే హిందీ చిత్రంలో ఆమె మొదటిసారి హిందీలో అనర్గళంగా మాట్లాడారు. ఇప్పుడు ఆమె హిందీ చిత్రాల్లో స్థిరంగా పనిచేయగలిగారు. మరియు ప్రకాష్ మెహ్రా గారు నటించిన షరాబీలో అమితాబ్ బచ్చన్ గారు ప్రియమైన స్నేహితురాలుగా నటించడం ద్వారా కె విశ్వనాథ్ గారి యొక్క సంజోగ్లో ఆమె సవాలుతో కూడిన ద్విపాత్ర అభినయం ద్వారా ఉత్తమ నటిగా మరో రెండు ఫిల్మ్ఫేర్ నామినేషన్లు పొందారు.
బాలీవుడ్ సినిమా కెరీర్తో పాటు ఆమె దక్షిణాదిలో ప్రశంసలు పొందిన చిత్రాల్లో నటించారు. వాటిలో కె. విశ్వనాథ్ గారు తెలుగులో కమల్ హాసన్ గారితో కలిసి చేసి పంతొమ్మిది వందల ఎనభై మూడులో విడుదలైన సాగర సంగమం వంటివి ఉన్నాయి. ఆమె ప్రజలతోనే కాకుండా ప్రపంచంలోని అత్యంత అందమైన మహిళల్లో ఒకరిగా చెప్పుకునే గొప్ప భారతీయ దర్శకుడు సత్యజిత్ రే గారితో కూడా అభిమానులను సంపాదించుకున్నారు. ఆమె బెంగాలీ చిత్రాల్లో నటించినప్పటికీ ఆమె ఎప్పుడూ రే కోసం పని చేయలేదు. జయ అమితాబ్ బచ్చన్ మరియు జితేంద్ర గారితో మాత్రమే కాకుండా తన తక్షణ ప్రత్యర్థి శ్రీదేవి గారితో కూడా విజయవంతమైన జట్టును నిర్మించారు. ఆమెతో ఆమె దాదాపుగా డజను చిత్రాల్లో నటించారు. ఒకరినొకరు పెద్ద త్యాగాలు చేసుకునే సోదరీమణులుగా నటించిన వారి విజయవంతమైన తెలుగు చిత్రాలు దేవతను హిందీలో విజయవంతమైన తోపాగా పునర్నిర్మించారు. ఈ చిత్రాలు జయప్రద గారును సాంప్రదాయిక సాంప్రదాయవాద సినీ ప్రేక్షకులకు ఇష్టమైనవిగా చేశాయి. ఆమె రాజకీయ నాయకురాలుగా కొత్త కెరీర్ ప్రారంభించినప్పుడు అది ఆమెకు బాగా ఉపయోగపడే ఇమేజ్ అయింది. రెండు వేలలో ఆమె మోహన్ లాల్ గారితో కలిసి దేవదూతన్ అనే మలయాళ సినిమా ద్వారా మలయాళ చిత్ర పరిశ్రమలోకి ప్రవేశించారు. రెండు వేల రెండులో ఆమె ఆదర్ చిత్రంలో అతిథి పాత్రలో నటించడం ద్వారా మరాఠీ చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టారు. ఇప్పటి వరకు ఆమె ఏడు భాషల్లో నటించారు మరియు ముప్పై సంవత్సరాల సినీ జీవితంలో మూడు వందల చిత్రాలను పూర్తి చేశారు. రెండు వేల నాలుగులో పరిణితి చెందిన పాత్రలు పోషించడం ప్రారంభించారు. ఆమెకు చెన్నైలో జయప్రద థియేటర్ కూడా ఉంది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఆమె నిర్మాత శ్రీకాంత్ గారిని వివాహం చేసుకున్నారు. జయప్రద గారికి వచ్చిన అవార్డులేంటో ఇప్పుడు చూద్దాం. జీవిత సాఫల్య పురస్కారం దక్షిణం రెండు వేల ఏడు, ఉత్తమ నటి సర్గం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నామినేషన్లో పొందింది. ఉత్తమ నటి షరాబీ పంతొమ్మిది వందల ఎనభై ఐదు నామినేషన్ పొందింది. ఉత్తమ నటి సంజోగ్ పంతొమ్మిది వందల ఎనభై ఆరు నామినేషన్ పొందింది. ఇతర అవార్డులు: అంతులేని కథకు నంది ప్రత్యేక award, Kala Saraswati award, Kinnera Savitri award, Rajiv Gandhi award, Nargis Dutt స్వర్ణ పతకం, శకుంతల కళారత్నం అవార్డు, ఉత్తమ కుమార్ అవార్డు, ఏఎన్ఆర్ అచీవ్మెంట్ అవార్డు రెండు వేల ఎనిమిదిలో పొందారు. జయప్రద గారికి చిన్నతనంలో నృత్యం పట్ల ప్రత్యేక ఆసక్తి ఉండేది. ఆమె అద్భుతమైన నటనను చూసిన తర్వాత పద్నాలుగు సంవత్సరాల వయసులో ఆమె తెలుగు చిత్ర దర్శకుడు ఆమెకు భూమి కోసం అనే చిత్రంలో మూడు నిమిషాల నృత్య గీతాన్ని ఆఫర్ చేశారు. ఆ చిత్రంలో ఆమె నటనకు ఆమెకు కేవలం పది రూపాయలు మాత్రమే పారితోషికం లభించింది. ఆమె దక్షిణ భారత చిత్రాల్లో తన నటనా జీవితాన్ని ప్రారంభించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నాటికి పదిహేడు సంవత్సరాల వయసులో జయప్రద గారు దక్షిణ భారత చిత్రాల్లో ఒక పెద్ద స్టార్ అయ్యారు. ఆమె కమల్ హాసన్ గారు, మోహన్ లాల్ గారు, రజనీకాంత్ గారు, అమితాబ్ బచ్చన్ గారు వంటి పెద్ద నటులతో కలిసి పనిచేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు చిత్రం అడవి రాముడు బాక్సాఫీస్ రికార్డులను బద్దలు కొట్టి ఆమె స్టార్ హోదాను పదిలం చేసుకున్నారు. అదే సంవత్సరం ఆమెను కన్నడ చిత్ర నిర్మాత విజయ్ గారు సూపర్ హిట్ చిత్రం సనది అప్పన్న ద్వారా కన్నడ సినిమాకు పరిచయం చేశారు. ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ షెహనాయ్ వాయించిన ఏకైక చిత్రం కూడా ఇదే. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో సర్గం అనే హిందీ చిత్రంలో జయప్రద గారిని నటిగా ఎంపిక చేసి ఆమెను బాలీవుడ్కు పరిచయం చేశారు కె. విశ్వనాథ్ గారు. ఆ చిత్రానికి ఆమె తొలి ఫిలింఫేర్ నామినేషన్ కూడా పొందారు.
ప్రారంభంలో ఆమెకు హిందీ మాట్లాడడం కష్టంగా ఉండేది మరియు భాషను మెరుగుపరచుకోవడానికి ఆమె హిందీ పాఠాలు నేర్చుకోవడం ప్రారంభించారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో దర్శకుడు కె విశ్వనాథ్ గారు ఆమెని కామ్ చోర్తో హిందీ చిత్రాల్లోకి తిరిగి ప్రవేశపెట్టారు. అక్కడ జయప్రద గారు మొదటిసారిగా హిందీలో అనర్గళంగా మాట్లాడగలిగారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆ సినిమా సహనటులలో ఒకరు అయిన మంచి స్నేహితుడు అయిన ఎన్టీ రామారావు గారు ఆమెని రాజకీయాల్లోకి రావాలని సూచించగా ఆమె తెలుగుదేశం పార్టీలో చేరారు. ఆమెకు సీట్ ఆఫర్ చేసినప్పటికీ ఆ సమయంలో ఎన్నికల్లో పోటీ చేయడానికి ఆమె ఇష్టపడలేదు. ఎన్టీ రామారావు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినప్పుడు ఆమె అనేక నియోజకవర్గాల్లో ఆయన తరపున ప్రచారం చేశారు. జయప్రద గారు మరియు శ్రీదేవి గారులను వారి కాలంలో బద్ధ ప్రత్యర్థులుగా భావించేవారు. ఆమె చెన్నైలో జయప్రద థియేటర్ యజమాని. ప్రఖ్యాత భారతీయ చిత్ర నిర్మాత సత్యజిత్ రే జయప్రద గారిని ప్రపంచంలో అత్యంత అందమైన మహిళల్లో ఒకరిగా అభివర్ణించారు.